Hi hello friends, welcome back to our channel Harinirihan twenty twenty three. So ఈరోజు మన వీడియో ఏంటంటే సింపుల్గా అండ్ ఈజీ పద్ధతిలో బెండకాయ టొమాటో కర్రీ ఎలా చేయాలో నేనైతే చూపిస్తాను, చూసేయండి. వంట రాని వాళ్ళు కూడా చాలా ఈజీగా అయితే చేయొచ్చు అనమాట. వీటి ఇంగ్రీడియంట్స్ ఏంటి, ఎలా చేయాలి, స్టెప్ బై స్టెప్ అయితే నేను చూపిస్తాను. మీకు గనక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అండ్ అలాగే ఏంటంటే మనకు హైప్ అనే ఆప్షన్ అయితే వచ్చిందనమాట. సో హైప్లో మీరు పాయింట్స్ ఇస్తే కొంచెం మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ అయితే ఉంటుంది కాబట్టి సో ప్లీజ్ తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ ఇవ్వండి. అండ్ అలాగే బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. సో దానివల్ల మీకు ఏంటంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా మీకైతే నోటిఫికేషన్స్ వస్తాయి. ఇంకా ఏమైనా వంటలు కావాలి సింపుల్ పద్ధతిలో ఏమైనా అనుకుంటే ప్లీజ్ కామెంట్ అయితే చేయండి, నేను ఖచ్చితంగా చేయడానికి ట్రై చేస్తాను. సో మన వీడియో అయితే స్టార్ట్ అవుతుంది, చూసేయండి.
సో బెండకాయ టమాటోకి కావాల్సిన పదార్థాలు బెండకాయలు, టొమాటోలు, పచ్చిమిర్చి, అల్లం వెల్లుల్లి, కరివేపాకు, ఆనియన్స్, ఆయిల్, నెక్స్ట్ ఆవాలు, జీలకర్ర, పసుపు, ఉప్పు, కారం, అలాగే ధనియా పౌడర్. సో టోటల్ ఇంగ్రీడియంట్స్ అయితే ఇవన్నమాట. ఇంకా మీకు ఏమైనా నచ్చితే పప్పు దినుసులు కూడా వేసుకోవచ్చు. పోపు దినుసులు వేసుకుంటాం కదా అందులో, కానీ నేనైతే అవి యూజ్ చేయనండి. మా ఇంట్లో ఎక్కువగా తినం కాబట్టి యూజ్ చేయము. సో నెక్స్ట్ ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి అయితే పెట్టుకోవాలన్నమాట. సో ఇదన్నమాట. పెట్టుకున్న తర్వాత కడాయి బాగా వేడెక్కిన తర్వాత ఆయిల్ అయితే యాడ్ చేసుకోవాలి. అండ్ ఇక్కడ ఏంటంటే మన ఈ మనం చేసే ప్రాసెస్లో బెండకాయ టమాటా చాలా బాగా టేస్ట్ ఉంటుందండి. రైస్లోకైనా చపాతీలోకైనా చాలా బాగుంటుంది. మీరు చూడండి, ప్రాసెస్ అయితే చాలా సింపుల్గా ఉంటుంది. మీ అందరికి కూడా నచ్చుతుందని అయితే నేను అనుకుంటున్నాను. సో ఆయిల్ వేడెక్కిన తర్వాత మనమైతే ముందుగా ఆవాలు అనేవి యాడ్ చేసుకోవాలి. సో ఆవాలు మంచిగా వేగిన తర్వాత జీలకర్ర అయితే యాడ్ చేసేసుకున్నాను. సో జీలకర్ర కూడా వేగిన తర్వాత మనం ముందుగా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి వేసుకోవాలి. సో అది తొందరగా వేగిపోతుంది కాబట్టి నెక్స్ట్ వెంటనే ఆనియన్ అండ్ అలాగే మిర్చి అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేనైతే రెండు ఒకేసారి యాడ్ చేస్తానండి. సో ఒక్కొక్కరు రెండు ఒకేసారి యాడ్ చేయరు, వేరువేరుగా అయితే యాడ్ చేస్తారు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకుంటారు. సో ఎవరిష్టం వాళ్ళది కదా. సో నేనైతే ఇట్లా చేస్తాను. తర్వాత కరివేపాకు అయితే వేసుకొని బాగా వేయించుకున్నానండి. సో మంచిగా వేగనివ్వాలి. ఎంత మంచిగా వేగితే కర్రీ అంత బాగుంటుంది కదా. సో అదనమాట.
చూడండి, ఇలా వేగించుకోవాలి. మంచిగా వేగిన తర్వాత పసుపు అయితే వేయాలండి. నేను పసుపు ముందుగా వేయడం మర్చిపోయి ముందు టమాటోస్ అయితే వేసాను అనమాట. సో అయినా పర్లేదు, ఎందుకనంటే టమాటోస్ మనం వెంటనే కలపం కాబట్టి సైడ్ నుంచి అయితే వేసుకోవచ్చు. సో ఆనియన్ మిర్చి వేగిన తర్వాత పసుపు అయితే వేసుకోవాలండి. తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ అయితే వేసుకోవాలి. ఈ టమాటోస్ని వెంటనే మనమైతే కలపకూడదు. దీనిపైన మనకు రుచికి సరిపడా సాల్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఉప్పు అయితే వేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా ముక్కల పైన వేసుకోవడం వల్ల ఏంటంటే టమాటోలు అనేవి తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో మన కర్రీకి ఎంత ఉప్పు కావాలి దాన్ని బట్టి మనం వేసుకోవాలన్నమాట. వేసుకొని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే మగ్గనివ్వాలి. సో చూడండి, టమాటోస్ అయితే మంచిగా మగ్గిపోయినాయి. సో ఇలా టమాటోస్ మగ్గిపోయిన తర్వాత కొద్దిగా స్మాష్ చేస్తున్నట్టు అయితే కలపాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే యాడ్ చేసేసుకుంటున్నాను. చూడండి, సో ఇలా కట్ చేసి పెట్టుకున్న బెండకాయలు అయితే యాడ్ చేసుకున్నాను. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ అయితే చెప్తానండి. అదేంటంటే బెండకాయలు ఎక్కువగా స్టిక్కీ స్టిక్కీగా వస్తూ ఉంటాయి కదా, అలా రాకూడదు అనుకుంటే ముందుగా వేయించుకొని కర్రీ వండుకుంటారు. అండ్ అలాగే ఇంకోటి ఏంటంటే వేయించుకోకున్నా కూడా మనం బెండకాయలను కట్ చేసిన తర్వాత ఒక half an hour to one hour దాకా గాలికి ఆరబెట్టినట్టు పెట్టినామనుకోండి, స్టిక్కీనెస్ అనేది పోతుంది అనమాట. సో అదే ఇక చిన్న టిప్ అయితే. సో ఇక్కడ మొత్తం బెండకాయలు వేసేసి మంచిగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని మగ్గించుకుంటూ ఉండాలన్నమాట. ఇందులో వాటర్ వేయాల్సిన అవసరం ఉండదు, ఎందుకనంటే ఆయిల్ అండ్ అలాగే టమాటోస్ నుంచి వచ్చిన వాటర్ అయితే ఉంటుంది కదా, సో దాంతో ఈజీగా బెండకాయలు అనేవి ఉడికిపోతాయి అన్నమాట. సో ఇలా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలండి. ఇలా కలుపుతూ ఉండాలి, ఎందుకు అనంటే అడుగు అంటుకునే ఛాన్స్ ఉంటుంది, అదేనండి మాడిపోయే ఛాన్స్ అయితే ఉంటుంది. సో చూడండి, బెండకాయలు అయితే చాలా బాగా మగ్గిపోయాను అనమాట. ఇలా మంచిగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ఇప్పుడైతే కొద్దిగా కారం అయితే యాడ్ చేసుకోవాలి. ఎందుకంటే మొత్తం పచ్చిమిర్చి వల్ల మనకు కర్రీ కలర్ అనేది అయితే బాగా అనిపించదు. సో అందుకని చెప్పేసి కొద్దిగా కారం అయితే యాడ్ చేసేసుకోవాలి. కలర్ కోసం అనుకోండి, మీరు ఎలా అయినా అనుకోవచ్చు. సో కొద్దిగా కారం అయితే యాడ్ చేసేసుకొని మళ్ళీ కలుపుకొని ఇంకో five five to seven minutes అట్లా మళ్ళీ మగ్గనివ్వాలన్నమాట. మూత పెట్టుకొని మగ్గనిచ్చుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్ బెండకాయ టమాటో కర్రీ. అండ్ ఇంకొక విషయం ఏంటంటే మనకు హైప్ బటన్ అయితే వచ్చిందనమాట.
మీరు మీకు గనక మన వీడియో నచ్చినట్లయితే హైప్ బట్ హైప్లో ఉన్న పాయింట్స్ కూడా ఇవ్వాలని అనుకుంటున్నాను. సో ఆ పాయింట్స్ ఇవ్వడం వల్ల ఏంటంటే మన వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సో ప్లీజ్ పాయింట్స్ అయితే ఇవ్వండి. అండ్ అలాగే వీడియోకి లైక్ చేయండి. So five to seven minutes మగ్గిపోయిన తర్వాత లాస్ట్లో మనం ధనియా పౌడర్, వీలైతే కొత్తిమీర కూడా వేసుకున్నాం అనుకోండి, కర్రీ సూపర్ టేస్ట్ ఉంటుంది. ఇక ఎందులో అయినా తినచ్చండి. సో ఇది ఇవాళ మన బెండకాయ టొమాటో కర్రీ వీడియో అయితే. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తానండి. అంతవరకు బాయ్ బాయ్. ప్లీజ్ లాస్ట్ వరకు చూసిన ప్రతి ఒక్కరికి thank you so much. And అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.